అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటో తారీఖు నుంచి కొత్త పింఛన్ల పంపిణీ జరుగుతుంది. అంటే ఆల్రెడీ కొత్తగా పింఛన్ అప్లై చేసుకున్నారు. ఆ అప్లై చేసుకున్నటువంటి పింఛన్లు అనేది జూన్ ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ అనేది జరుగుతుంది. ఇంతకుముందుకు ఏదో ఏ విధంగా జరిగిందో యథావిధిగా అట్లాగనే కొత్త పింఛన్లు అప్లై చేసుకుంటారు కదా, ఆ వాటితో పాటు అన్ని పింఛన్లు యథావిధిగా పింఛన్ పంపిణీ అనేది జరుగుతుంది. అంటే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అన్న కొత్త పింఛన్లు ఎక్కడ ఇచ్చినాడు, ఇంతవరకు ఆప్షన్ లేదు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. కానీ ఆప్షన్ అయితే ఇచ్చినాడు, ఒక కేటగిరీకి మాత్రమే ఆప్షన్ అనేది ఇచ్చినాడు. ఏదంటే కనుక భర్త పింఛన్ తీసుకుంటూ, ఓకేనా, భర్త పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే కనుక భర్త నుంచి భార్యకు మార్చడానికి స్పౌస్ కేటగిరీ కింద ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడు ఇచ్చినాడు? ఏప్రిల్ ఇరవై తారీఖున మనకు జీవో అనేది రిలీజ్ చేసినాడు. ఏ డేట్న? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి ఎవరైనా పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే కనుక భార్యకు మార్చడానికి జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది. అర్థమవుతుందా? కాబట్టి ఆ డేట్న చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అలా చనిపోయిన వాళ్ళు మే నెలలో కొద్దిమంది ఏప్రిల్లో అప్లై చేసుకున్నారు. అంటే ఇరవై ఐదు రోజులలో వాళ్ళు టైం ఉన్నదో అప్లై చేసుకున్నారు. లేదంటే కనుక ఈ మే నెలలో చాలామంది అప్లై చేసుకున్నారు, పూర్తి అయిపోయింది. అప్లికేషన్ చాలామంది పెట్టుకున్నారు, పూర్తి అయిపోయినాయి. వాళ్ళకి ఎటువంటి జాప్యం లేకుండా ఇవ్వడం జరుగుతుంది. అంటే వెరిఫికేషన్ కూడా పెద్దగా అవసరం లేదు వాళ్ళకు. ఆల్రెడీ భర్త పింఛన్ తీసుకుంటున్నాడంటే కనుక డైరెక్ట్ పింఛన్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎటువంటి వెరిఫికేషన్ అవసరం లేదు, డైరెక్ట్ వాళ్ళకి ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ మే నెలలో అప్లికేషన్ అనేది పూర్తి అయిపోయింది. జూన్ ఒకటో తారీఖున మనకు కొత్త పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను వీటి గురించి చాలా చాలా చెప్పాను, ఓకేనా. కాబట్టి మనకు జూన్ ఒకటో తారీఖు నుంచి పింఛన్ల పంపిణీ యథావిధిగా ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగానే ఈ కొత్త పింఛన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే శుభవార్త, ఓకేనా. వాళ్ళకు అప్లై చేసుకునే వాళ్ళకు నెలకు నాలుగు వేలు అనేది ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖున అయితే ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్, ఓకేనా. అయితే కనుక కొత్త పింఛన్లు ఇంకా ఏమైనా ఆప్షన్ ఇచ్చినాడంటే కనుక ఎక్కడ ఆప్షన్ లేదు. మనకు వృద్ధాప్య పింఛన్ కావచ్చు, వితంతు పింఛన్ కావచ్చు, ఒంటరి మహిళ పింఛన్ కావచ్చు, దివ్యాంగులు ఎవరైనా దివ్యాంగులు అప్లై చేసుకోవాలన్నా కానీ, చేనేత కార్మికులు కావచ్చు, గీత కార్మికులు కావచ్చు, డప్పు కళాకారులు, ఇట ఏ పింఛన్లు అనేది సైట్ ఓపెన్ కాలేదు. కేవలం ఈ కేటగిరీ మాత్రం ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. తొందరలో ఇస్తాడా లేదా అనేది ఒక డౌట్. ఎందుకంటే కనుక పింఛన్ల వెరిఫికేషన్ ఉంది, ఇంకా దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ ఉంది, అది కూడా డిసెంబర్ వరకు ఉంది. కాబట్టి ఆప్షన్ అనేది ఇంకా ఇచ్చే అవకాశం లేదని చెప్పి నేను అనుకుంటున్నా, ఓకేనా. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్కు అప్లై చేసుకోవాలంటే కనుక మళ్ళీ సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ అవుతుందని చెప్పేసి కొద్దిమంది కామెంట్లో డౌట్ అయితే అడగడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి సైటు మనకు సదరన్ క్యాంపుకు ఓపెన్ అయిన తర్వాత ఈ నెల ఓపెన్ అయిందనుకో, మళ్ళీ తిరిగి మూడు నెలలకు ఒకసారి సైట్ ఓపెన్ అవుతుంది. అర్థమవుతుందా? మూడు నెలల వరకు సైట్ అనేది ఓపెన్ కాదు. ఇప్పుడు ఈ నెల ఓపెన్ అయింది కనుక తిరిగి మరి మూ మూడు నెలల్లో ఓపెన్ అవుతుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఓపెన్ అవుతుంది ఇంకా అని చెప్పేసి మీరే క్లారిటీ తెలుసుకోండి, ఓకేనా? ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి పింఛన్ల డీటెయిల్స్. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.